Hi friends, welcome back to Nandu Chaitu channel. ఇప్పుడైతే నేను ఈరోజు మనకి సమ్మర్ వస్తుంది కాబట్టి nighties అయితే సేల్ చేస్తున్నాను. సో nighties తీసుకొచ్చాను అనమాట రీసెంట్గా, కొత్త మోడల్సే, ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు మనము నైటీస్లలో కొత్త మోడల్ అయితే వచ్చినాయి. మనం 3 వెరైటీస్ అయితే ఉన్నాయి. నిన్ననే తీసుకొచ్చినా కాబట్టి చాలా మట్టుకు పోయినాయి అనమాట. ఇప్పుడు 4-5 కలర్స్ మాత్రమే ఉన్నాయి. మోడల్కు 2-3 అట్లా ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే అవి చూపిస్తాను మీకు, ఒకసారి అయితే చూసేసేయండి. నిన్ననే వచ్చిందండి స్టాకు, నిన్ననే తీసుకొచ్చాను. నిన్న తీసుకురాగానే వెళ్ళిపోయినాయి అనమాట. సమ్మర్ కదా, ప్యూర్ కాటన్ నైటీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 350 free shipping. Rama green colour, pure cotton. అదే మోడల్లో సేమ్ ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి కదా, ఇదే మోడల్లో గ్రీన్ ఒకటి చూసారు కదా, green and Rama green. So ఈ మోడల్లో అన్నీ అయిపోయినాయి, ఈ 2 పీసులే ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక మోడల్లో కాలర్స్ వచ్చిందనమాట. ఇట్లా కాలర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇంకొక కలర్ వచ్చేసి పింక్. సో దీంట్లో కూడా 2 పీసెసే ఉన్నాయి. Same price 350 free shipping. ఇదొక మోడల్, ఇది కూడా పింకే. ఇట్లా ముందంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. మెయిన్ ఏంటంటే పాకెట్స్ వస్తాయండి, సైడ్కి పాకెట్ అనేది వస్తుంది అనమాట, జేబు వస్తుంది. ఇది వచ్చేసి 400 ఫ్రీ షిప్పింగ్, 400 free shipping. దీంట్లో కలర్స్ ఏం లేదు, ఇది ఒకటే సింగిల్ పీస్ ఉంది. నిన్న రాగానే మొత్తం స్టాక్ అంతా కూడా పోయిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను రెడీమేడ్ బ్లౌజెస్ చూపిస్తాను. సో నేను కూడా బ్లౌజెస్ అనేది సేల్ చేస్తున్నాను కదా, దాంతోపాటు నైటీస్తో పాటు బ్లౌజెస్ కూడా తీసుకొచ్చాను. చూసారు కదా, ఇది ఒక కలర్ అనమాట. పర్ఫెక్ట్ సెట్ అవుతుందండి మనకైతే, ఫిట్టింగ్ కానీ అది కానీ స్టిచబుల్ బ్లౌజ్ ఇది. హ్యాండ్స్ అయితే ఇట్లా ఫుల్ వస్తుంది, చూసారు కదా, హ్యాండ్స్ ఇట్లా ఫుల్ వస్తుంది, స్టిచబుల్. ఇది వచ్చేసి గ్రీన్.
హలో.
నెక్స్ట్ ఇది వచ్చేసి బ్రౌన్ కలర్,
అవును.
ఇది బ్రౌన్. ఇది గ్రే కలర్ అండి,
ఎవరమ్మా?
గ్రే.
ఆహా!
ఇది పింక్,
అవునవును. పెద్దది. ఆ!
ఇది బ్లాక్.
ఇస్తుందా పార్టీ?
ఇది కలర్ డిఫరెంట్గా కనిపిస్తుంది కానీ బ్లాక్ కలర్ అండి. ఇది బ్లాక్,
ఇంకా
గోల్డ్ కలర్.
16 కేజీలు 10 లీటర్లు కూడా ఉంది.
ఇది రెడ్ మెరూన్ కాంబినేషన్.
మూడు కూలర్దే ఉంది కదా అది. అది కూలర్ కదా.
ఇది నేవీ బ్లూ. మొత్తం 8 ఐటమ్స్ అయితే ఉన్నాయి దీంట్లో, 8 కలర్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి.
ఉంది.
ఇది వచ్చేసి మనకి 200 ఫ్రీ షిప్పింగ్ అండి, 200 ఫ్రీ షిప్పింగ్.
ఉంది.
ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి ఉంచండి.
ఉంది.
వాట్సాప్ నంబర్ అయితే ఇస్తాను, వాట్సాప్ అయితే చేయండి.
ఉండాలి ఇంకోసారి ఉండాలి.
200, ఓన్లీ 200 మాత్రమే నాకు వచ్చిన ప్రైస్కే మీకు ఇస్తున్నాను.
ఉండాలి.
ఓకేనా ఫ్రెండ్స్? మిగతా మోడల్స్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. మరి బాయ్.